Sir micro.
నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా అందరికీ నమస్కారం.
నమస్కారం సార్.
ఏంటమ్మా, ఎవరెవరు ఉన్నారు ఇంట్లో?
ఇద్దరు కొడుకులు ఉన్నారు సార్, ఆడబిడ్డ ఉంది, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, ఇంకా తమ్ముడు ఉంది. ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు, బిడ్డ, నా ఇద్దరు పిల్లలు.
ఎంతమంది మొత్తం? 6 మంది ఉన్నారు. కూర్చో, మీరు ఈ పక్కరండి.
నమస్కారం సార్.
కూర్చోమ్మా, కూర్చో.
ఏం పర్వాలేదు.
నువ్వురా ఎమ్మెల్యే ఇట్రా. ఏంటమ్మా, ఏం చెప్పు? నీ కూతురు బిడ్డమ్మా, కొడుకా? ఏయ్,
దేవుని సన్నిధి.
దేవాంశం పెట్టారు.
అందరూ వింటారు
హే అడ్డుడు, నీ పేరేంటి?
సార్.
ఏయ్, యాక్టివ్గా ఉన్నాడు. అటు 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 ఇటు. ఏయ్, మీ నాన్న ప్రసాద్ చూడు. బాబాయా,
బాబాయ్
ఏం కావాలా?
దేవుని.
ఇదే ఫస్ట్ సారి సార్ పెట్టుకున్నారు పేరు.
ఓకే అమ్మా. నువ్వేం చేస్తావయా? నువ్వేం చేస్తున్నావు?
ఏం పని చేస్తున్నావు?
ఏం పని చేస్తావు?
కరెంట్ పని చేస్తాను.
ఎలక్ట్రికల్ వర్క్ చేస్తాను.
ఎలక్ట్రికల్ వర్క్ చేస్తావా? ఎక్కడ? ధర్మ
మామూలుగా ఇంట్లో
లేదు సార్, మామూలుగా హౌసింగ్.
ఇక్కడేనా?
Private sir.
ప్రైవేట్లో చేస్తావు. ఎక్కడ చేస్తావు?
తొగ్గలి మండలం, రాంపల్లి గ్రామం.
అక్కడ చేస్తావు. ఎంత పని దొరుకుతుంది? పని ఉంటుందా? ఎన్ని రోజులు
ఎంత ఎంత సంపాదిస్తున్నావు అని అంటున్నా.
ఏం సంపాదిస్తున్నాను?
మరి పని చేస్తే లాభం ఏంటి?
ఏ చెయ్యి బాగాలేదు సార్.
ఆయన
చెయ్యి మిషన్ పడి కారు కట్ట
పని చేస్తా.
చెయ్యి చాలా దెబ్బ రాడ్ వేసినారు సార్.
ఓకే,
నా ముందుకు
ఇటురా
కొంచెం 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 ఉండే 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 అమ్మా, కొంచెం.
ఇది అప్పుడు మిల్లులో పడినది కదా, మిషన్ కింద. అవును,
మిషన్ పడింది సార్. ఆయన పని చేస్తే కెన్న తీసేని పని ఏమంటే రాడ్
కాలు నుంచి
నువ్వేం పని చేస్తావమ్మా?
నేనేం పని చేసే పని పోతుంది కూలి.
చేతి పని కాదు. భర్త క్యాన్సర్ చనిపోయాడమ్మా 2012లో.
అవును సార్, 2012లో చనిపోయింది సార్.
నువ్వు డిస్కామ్లో డిస్కంటిన్యూ చేసి ఐటీఐ చేసావు.
అవును సార్, అయితే కంప్లీట్ సార్.
చేసావు ఐటీఐ చేసావు.
అయితే చేసిన సార్.
ఐటీఐ కంప్లీట్ చేసి ఇప్పుడు ఏం ఆటో?
ఎస్
నువ్వు మీ అబ్బాయా, మీ తమ్ముడా?
తమ్ముడు.
నువ్వు ఆటో నడుపుతున్నావు
కిరాయి తీసుకొని తోలుకుంటున్నాం.
ఏమ్మా?
అంటే బాడిగా, అంటే వేరే వాళ్ళు వెహికల్
రెంట్
ఆటోనే రెంట్కి తీసుకొని ఈయన తిప్పుతుంటాడు
ఎంత వస్తుంది ఆదాయం నీకు దాంట్లో?
200 to 250 వరకు వస్తుంది.
డైలీ.
200-250 రూపాయలు వస్తుంది.
ఏం పంట వేస్తామా? వామ్ పంట వేస్తారా?
శనగలు ఉల్లిగడ్డలు వేసిన సార్.
శనగలు.
3 ఏళ్ళు ఉల్లిగడ్డలు వేసిండే, ఏం పంట రావడం లేదు సార్. ఇంకా ఇప్పుడు ఇంకా శనగలు వేసుకుంటున్నాం సార్. ఇప్పుడు వర్షాకాలం వస్తే శనగలు వేస్తాం సార్.
ఇప్పుడు నీకు పెన్షన్ ఇచ్చాం, విడో పెన్షన్ ఇచ్చాం, వితంతు పెన్షన్ ఇచ్చాం.
సార్ వితంతు పెన్షన్ ఇస్తున్నారు సార్ నాకు.
4,000 రూపాయలు వస్తుంది కదా.
4,000 రూపాయలు వస్తుంది సార్. నువ్వు ఫస్ట్ సార్ నాకు 2,000 రూపాయలు, నువ్వు సీఎం ఉన్నప్పుడు 2,000 రూపాయలు పెన్షన్ వచ్చింది. మరి తర్వాత నువ్వు మరి 10,000కి వచ్చిన సీఎం అయిన తర్వాత నాకు 4,000 ఇస్తున్నావు సార్. నువ్వు నామినేషన్ చేసినాడు కూడా 7,000 కలిపి ఇచ్చినావు సార్. నాకు చాలా సంతోషంగా ఉంది సార్.
అదేమ్మా.
నాకైతే చాలా సంతోషం సార్. మరి సీఎం కావాలి సార్ నువ్వు నాకు. ఇదే పదవి ఇట్లే ఉండాలి సార్ నువ్వు. చాలా సంతోషమే సార్.
Thank you అమ్మా, thank you.
ఎవరిని అడగల ఎవరిని ఉండాల అనేది కొడుకులు అడుగుతున్నా, నువ్వే ఒక దేవుని సార్
ఇప్పుడు మీ కుటుంబం ఎప్పుడు నువ్వు పెద్ద కొడుకు కదా, నువ్వు ఐటీఐ చేసావు కదా, అందరూ ఆలోచించుకున్నారు ఎట్లా పైకి వస్తారని ఆలోచించావా?
ఏదో పరిస్థితులను బట్టి ఇంక ఎక్కడికి పోయే ఛాన్స్ లేక ఇంకా పొలం పనికి, మరి తర్వాత వచ్చేసి మ్యారేజ్ చేసుకున్నారు.
సార్. నా భర్త సార్
నీ మరి చదువుకున్న ఎంతమంది ఉంటారు ఊర్లో? ఐటీఐ కానీ అట్లా చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు?
ఉన్నారు. ముగ్గురు నలుగురు ఉన్నారు.
అంతేనా? ఇంత పెద్ద ఊర్లో ఇంకా ఎక్కువ ఉంటారు కదా.
అంటే వాళ్ళు వేరే వేరే కల్లా బెంగళూరు అట్లా హైదరాబాద్ అట్లా పోతారు సార్. మన ప్రస్తుతానికి వచ్చి మన ఊర్లోనే వచ్చేసి ఓ నలుగురు ఐదు మంది అట్లా సార్.
నిరుద్యోగులు.
ఇంకా ఉన్నారు మీ ఊర్లో చాలా మంది ఉన్నారు కుర్రాళ్ళు. నీ మరిగిన కొంతమంది ఉన్నారు ఇంకా.
నా బ్యాచ్ ముగ్గురు ఉన్నారు సార్. ఏదో ఒక అవుట్సోర్సింగ్లో జాబ్ అయినా చూసుకుందామని అనుకుంటున్నాను.
ఏమ్మా
ఏదైనా అవుట్సోర్సింగ్ జాబ్ అట్లా అంటే వెతుకుతున్నాను సార్.
అవుట్ సోర్సింగ్ బయట ఆడడానికా?
జాబ్.
అందరం ఒకటే చోట ఉన్నాం సార్. అంటే బిదా పరిస్థితి కదా సార్, కొంచెం కట్టుకోలేని పరిస్థితులు ఉన్నాయి. అందుకని స్థలం అయితే మనకు ఉంది, కట్టుకోలేని స్తోమత ఉంది.
స్థలం ఉందా?
స్థలం ఉంది సార్, ఇంటి జాగా ఉంది సార్.
ఇంటి జాగా ఉందా?
అంటే పేపర్లు కూడా ఉన్నాయి సార్, ఉన్నాయి. కట్టుకునే అంత స్తోమత అయితే లేదు సార్.
అంటే ఇల్లు ఇస్తే కట్టుకుంటారు.
మీరు దయదలిస్తే కట్టుకోగలం.
ఇప్పుడు కలెక్టర్ గారు ఇద్దరికి ఎట్లా పెట్టారనుకుంటా మీరు?
ఎస్,
ఈ ఇంట్లో వాళ్ళిద్దరికి ఇల్లు ఒకటి,
అందరూ జాయింట్ హౌస్ ఉన్నారు సార్. మీరు చెప్పినట్టు ఒక హౌస్ అడిగారు సార్, ఒక హౌస్ ఉన్నాను.
ఆ ఇల్లు ఒకటి ఇచ్చేసేయండి, మీరు కట్టుకుంటారు.
ఎస్
రెండో అతనికి ఆటో ఒకటి, ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించండి, చేసేయండి.
ఎస్, రేపే డెలివరీ చేస్తాను.
అతను ఎక్కడి ఆపరేట్ చేసుకుంటాడు, కొంత డబ్బులు సంపాదించుకుంటారు.
రేపే డెలివరీ చేస్తాను.
మీరు కూడా ఆలోచించండి, మా ఇంట్లో అందరూ కూర్చొని ఏం చేయాలని ఆలోచిస్తే నేను చెప్తాను కలెక్టర్ కూడా.
ఏం
నువ్వు కూడా ఇంట్లో కూర్చొని పని చేయడానికి అవకాశం ఉంటే, నువ్వు కొంత స్కిల్ నేర్చుకుంటే అలాంటి చేస్తే ఇంకొంచెం ఆదాయం ఎక్కువ సంపాదించుకోవాలి. నువ్వు చదువుకోలేదమ్మా? నువ్వు 5వ తరగతి చదువుకున్నావా?
అదే పరిస్థితి సార్. నాకు చదివించుకునే స్తోమత లేక ఆయనకు 15 లక్షలు పెట్టుకుంటాను సార్. నన్ను హైదరాబాద్ హాస్పిటల్ అదల్లో తిరిగి వచ్చి నేను నాకు తిప్పలు పడాను సార్. నేను వస్తున్నా చాలా పేద పరిస్థితి నాది.
చూద్దాం చూద్దాం ఏం చేయాలని ఆలోచిస్తున్నా మీ అందరికీ. నేను చూస్తాను, చూసి ఈ 4 ఎకరాలు భూమి ఉంది కదా,
కట్టుకునే స్తోమత లేక పిల్లలు చదివించుకోలేకపోతున్నా.
అవును అవును.
వీళ్ళని ఇంకొంచెం నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవడానికి కనీసం వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ కూడా ఏం చేయగలుగుతారు కొంచెం వర్కౌట్ చేయండి.
Yes yes.
family as a unit ఉండేది ఒక 4 ఎకరాల 62 సెంట్ల భూమి ఉంది.
అవును అవును.
అతను ఐటీఐ చేశాడు.
Yes.
అతను బీకామా
Auto auto
sir 10th sir.
10th class చేసి ఇంటి దగ్గర ఉన్నాడు. ఈ 5-6 మందిని ఎట్లా మీరు డెవలప్ చేస్తారు అన్నగారు
plan అవుతుంది.
ఒకసారి వర్కౌట్ చేయండి. మీరు డ్వాక్రా సంఘాలు లేరమ్మా? మీరు డ్వాక్రా సంఘం
ఏమి సార్ చదువుకున్నా
గ్రూపులో ఉన్నారు.
కాదు, డ్వాక్రా సంఘంలో మెంబరా మీరు?
ఉన్నారు సార్.
సంఘంలో ఉన్నారా?
అవును సార్, పొదుపులో ఉన్నాను.
పొదుపులో ఉన్నారా? మీ సంఘంలో ఎంత డబ్బులు ఉంది?
ఈ ఏడు ఈ సంవత్సరం 80,000 ఇచ్చారు సార్ నాకు. లోన్ ఇచ్చారు.
లోన్ ఇచ్చారు. బట్ ఎంత మొత్తం పొదుపు ఉందో ఎంత నీకు ఐడియా లేదు దాని మీద? అందరికి కలిసి సంఘంలో పొదుపు ఉంటుంది కదా.
సంఘంలో పొదుపు నాదే సార్ ఉండేది, ఇంకా వాళ్ళకి లేదు.
వీళ్ళు కాదు
అమౌంట్ 2 లక్షలు.
కాదు, మిగతా గ్రూప్
మొత్తం కాదు, మీ సంఘంలో 8 మంది మెంబర్లు ఉన్నారు కదా, ఎంతమంది సభ్యులు?
10 మంది సార్.
ఎంతమంది?
10 మంది సార్.
10 మంది
10 మంది ఉన్నారు. నేనే పెట్టినప్పుడు పెట్టాను మిమ్మల్ని అందరినీ ఆర్థికంగా పైకి తేవడానికి. ఇప్పుడు
2 ఉంటాయి సార్. 10 మంది దాంట్లో 2 లక్షలు.
రెండు, అదే మరి రెండు అంటే మీ ఊర్లో 30 ఉన్నాయి.
నేను అంటే ఈడ లేదు సార్, ఆమె మా ఊర్లో ఉంది, రాంపల్లిలో
ఈవిడ లేదా
ఉండే ధనలక్ష్మి గ్రూప్లో సార్.
పొదుపులో ఉంది సార్.
ఇక్కడ ఈ ఊరే కదమ్మా, నువ్వు వేరే ఊర్లో ఉన్నావమ్మా, ఈవిడ ఎక్కడుంది?
నాది ఇక్కడే మా నీళ్ళు సార్. నాది అక్కడ బిడ్డను అక్కడ ఇచ్చి వాళ్ళు ఊరు విషయం చెప్తున్నారు సార్.
మీ ఊరు విషయం చెప్తున్నాను.
నా ధనలక్ష్మి గ్రూప్లో ఉన్నాను సార్. నాది ఇదే ఊరే.
ఈ సంఘాలు కూడా తీసుకోండి, ఎట్లా చేయాలి నేను చెప్తాను, ఆలోచిస్తాను, ఒక ప్లాన్ చేద్దాం.
ఎస్ ఎస్ మెడికల్.
ఓకే అమ్మా, నేను చూసుకుంటాను.
నాకు చాలా సంతోషం సార్ నాకు.
ఈ రెండు చేస్తాం, ఇల్లు కట్టిస్తాం ఇమీడియట్గా. అదే మరి ఆటో ఇప్పిద్దాం, చేద్దాం. ఇటండి లే, అతను సెటిల్ అవుతాడు లైఫ్లో, వీళ్ళని ఏం చేయాలో చూద్దాం. ఇచ్చేసి ఇది
సార్
ఎట్రామ్మా, కరెక్ట్గా ఇచ్చేస్తున్నారు కదమ్మా.
నెల నెలకు ఒకటే 6 గంటలకు ఇస్తున్నారు సార్.
ఏమన్నా పైసలు కట్ చేయడం కానీ వాళ్ళు ఏమైనా కొంత తీసుకోవడం కానీ ఏమన్నా ఉన్నాయా?
చాలా సంతోషం.
ఏం లేవు కదా, ఎవరు తీసుకోరు కదా. అడిగినా ఇవ్వద్దండి.
మేము నాకు నా సంతోషం నాకు సార్. సార్ నువ్వు సీఎం కావాలి.
అదేమ్మా ఇద్దరు పిల్లలా?
ఇద్దరు కొడుకులు సార్.
మీ ఇద్దరున్నా? ఇట్రామ్మా, ఇట్రా, ఈ పక్కరా, అట్రా.
నువ్వు పత్తికొండలో ఉంటావు కదా.
నువ్వు కాశీనాథ్ నారాయణ స్కూల్లో పనిచేస్తావా?
కాశీనాథ్
ఎక్కడా?
గుంతకల్ సార్.
గుంతకల్లో పనిచేస్తావు. ఏం అడ్మిన్గా పనిచేస్తావా? శేఖర్, నువ్వే ఎక్కడ పనిచేస్తావు?
గ్రామీణ బ్యాంక్లో సార్, బిజినెస్ కరస్పాండెంట్.
గ్రామీణ బ్యాంకులో పనిచేస్తావు. కూతురు వచ్చి లేదు, అక్కడ ఉంది, గుంతకల్లో ఉంది.
గుంటక బొమ్మనపల్లిలో ఉంది
మీ మిస్సెస్ వచ్చారమ్మా, భార్య.
భార్య.
నువ్వు పోయిన సంవత్సరం వ్యవసాయం చేసావా?
వ్యవసాయం చేసింది.
ఏంటి, ఎంత సంపాదిస్తున్నావు వ్యవసాయంలో?
వ్యవసాయం ఏం లేదు సార్, అంతే పెట్టుబడికి చాలుకొస్తుంది. ఏం మందు ముట్లు పెరిమే, కూలోళ్ళు లేబర్స్ కూడా పెరిమే, 200 300 అడుగుతారు ఒక మనిషికి. పెట్టుబడికి చాలుకొస్తుంది.
ఇప్పుడు నీకు పింఛన్ ఇచ్చాం నీకు.
ఇచ్చినారు సార్. 2018 నుండి నువ్వు మళ్ళా సీఎం అయిన తర్వాత మళ్ళా 4000 ఇచ్చినారు.
ఇప్పుడు 4000 చేశాం.
నా భార్యకి అభయస్తం వస్తుంది, 500 500 వస్తుంది.
అభయస్తాలు 500 రూపాయలు వస్తుంది. ఓకే, 4500తో ఇది చేస్తున్నారు.
మా జీవనం.
పిల్లలు ఇద్దరు పని చేసుకుంటారు కాబట్టి కొంచెం వాళ్ళ పని వాళ్ళు ఇది.
ఇద్దరు ఎవరు పని వాళ్ళు చేసుకుంటున్నారు.
రండి. ఏ పాలు తాగుతావా?
వద్దులే వద్దులే ఆయనకి
పాలు
మిస్టర్ గారికి
లేదు లేదు, కానీ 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 టేస్ట్ చేయండి, టేస్ట్ చేయండి సార్.
ఇంకా రా.
తీసుకోండి సార్.
పాలు.
దూరం పెట్టరా.
పాలు పాలు
they are so happy sir, చాలా హ్యాపీగా ఉన్నారు సార్. నిన్న ఇయర్లీ చాలా హ్యాపీగా ఉన్నారు సార్.
నాకు కూడా ఒక అవగాహన, ఫ్యామిలీస్
ఎస్
ఫ్యామిలీ సార్ మాకు.
ఎట్టెట్టున్నాయనేది ఒక ఐడియా వస్తుంది. ఏం చదువుతున్నామా?
7th sir.
7th class. ఎక్కడా?
Guntakal.
బాగా చదువుకుంటున్నావా? ఆయన అబ్బాయి. ఏంట్రా నీ పేరేంటి?
పవన్ కళ్యాణ్ సార్.
ఎట్రా
పవన్ కళ్యాణ్ సార్.
<laughs>
చాలా అల్లరి సార్ పిల్లోడు. రోడ్డు పైన పేరు పెట్టి పిలుస్తాడు.
ఎట్రా కూర్చో.
కోఇన్సిడెన్స్.
పవన్ నమస్తే చెప్పు.
నమస్తే.
గుడ్.
అన్న గుడ్ మార్నింగ్ పెట్టండి సార్. గుడ్ మార్నింగ్ పెట్ట అన్న, గుడ్ మార్నింగ్ పెట్టండి.
నమస్తే, Good morning.
ఎట్లా ఇట్లా పట్టుకోరా,
భయపడుతున్నా.
గుడ్ మార్నింగ్ రా.
అదే చూస్తున్నాడు.
రోడ్డు పైన మోటార్ సైకిల్
నువ్వేం చేస్తున్నావు? చదువుతున్నావా? Fifth class. నువ్వు సెవెంతా? నువ్వు సెవెంత్.
నా అబ్బాయి.
మీ ఇద్దరు, వాడు మీ అబ్బాయి, వీడు మీ అబ్బాయిలు.
ఇద్దరు నా అబ్బాయిలు. మా అమ్మాయి ఉంది.
ఆయనకి కూతురు బెంగళూరు, ఈ హైదరాబాద్లో చదువుతుంది.
కూతురు ఉంది సార్, అమ్మాయి చదువు ఎగ్జామ్ ఉంది, అందుకని పాప రాలేదు.
ఓకే
ఎగ్జామ్
ఓకే మా, గుడ్. మీ ఇద్దరు సెటిల్ అయ్యారు కొంచెం.
కొంచెం
పర్వాలేదు సార్.
ఇంకా
గాలి కావాలా సార్?
సార్.
ఇవి చేద్దాం, మళ్ళీ నేను మీతో మాట్లాడతా
చెప్పవా ఇక్కడ
సరే సార్.
ఏం చేయాలి. బాయ్. ఇటురండి అందరూ, ఇటురండి. ఇటురమ్మా, ఈ పక్క రండి.
ఈ పక్క రండి, ఈ పక్క రండి.
కూర్చోండి రా, మీరు పిల్లలు కూర్చోండి,
అందరూ ఫ్యామిలీ అంతా రండి. ఆ పక్క ఈ పక్క రండి.
పిల్లలు కూర్చోండి.
రా, నువ్వురా, నువ్వురా.
కూర్చోండి. నేను ఇట్లా వస్తాను
ఇటురమ్మా, ఆ పక్క రమ్మా. అటు ఆ పక్క ఫోటో అటు తీస్తాడు, అటు చూడండి. గుడ్. కానీ ఓకే అమ్మా, ఓకే, thank you అమ్మా, thank you అమ్మా. పెన్షన్ రా. అర్జుడు అర్జుడు అయింది, పడలేదా? పడిందా?
సాఫ్ట్వేర్లో అసలు ఇష్యూ లేదు సార్ దీంట్లో, చాలా స్పీడ్ లేదు.
ఎక్కడ ఏం లేదు,
మార్నింగ్ 5:30కి స్టార్ట్ అవుతాయి సార్, 10 కంతా 90-95% అయిపోతుంది.
అన్ని దిక్కల్లా బ్యాండ్ అవుతుందా?
అన్నీ ఇక్కడ ఉంది సార్.
ఇవ్వండి. ఈయనక మీది 500 రూపాయలదమ్మా.
సార్. కాఫీ సార్, కొంచెం
పర్లేమ్మా,
పాలు తీసుకోండి సార్, పాలు లైట్.
పాలు కానీ కాఫీ లైట్ పెట్టింది
కాదు కాదు,
మీటింగ్ లేట్ అవుతుంది
లేదు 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 లేదు,
2 మినిట్స్
మళ్ళా రాత్రి అయిపోతుంది.
కొద్దిగా కొద్ది నిమిషం,
రాత్రి
మినిట్ సార్, ఒక్క మినిట్ ప్లీజ్,
ఏం కాదు సార్,
కన్నా
సార్, వచ్చేయండి
ఒక్క మినిట్
ఒక్క నిమిషం. లేదు లేదు, తాగుతారు, పాలు
వచ్చేయండి సార్.
సార్, ఒక్క
తాగుతారు.
మళ్ళీ మాకు అక్కడే పక్కన
నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అయిపోయింది.
ఈడే ఉంది, ఈడే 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 లోపల
ఇంకెన్ని ఇళ్ళు పెట్టారు? ఒకటి ఇల్లు పెట్టారు, రెండు
అయిపోయింది సార్. ఇంకా
అయిపోయింది సార్.
రెండు
వెన్యూనే సార్, టెంపుల్ తర్వాత స్పీచ్.
రెండు రెండు ఇళ్ళు పెట్టారు. హాయ్, బాయ్ బాయ్.
దండం పెట్టుకో, దండం.
ఇప్పుడు ధైర్యం వచ్చినట్టుంది.
లేమా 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 లేమా
ఇక్కడ
రా. లేమా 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 లేమా.
తీసుకురా.
వద్దు వద్దు వద్దు.